మళ్ళీ చిగురుస్తావు, మళ్ళీ నువ్వు చూడండి అహరోన్ కర్ర అంటే ఎన్నో ఇయర్స్ తర్వాత కూడా ఇప్పటికి కూడా అది చిగురించే ఉంటుందంట మనసు పెట్టెలో. ఎందుకంటే దేవుడే దానికి అటువంటి బయాలజికల్గా జరగకూడని థింగ్ కూడా జరుగుతోంది. ఎక్కడ నీళ్ళు ఉండవు, ఏముండవు, మాయిశ్చర్ కూడా సరే కొంచెం మాయిశ్చర్ ఉంటుందేమో ఆ బాక్స్లో, కానీ ఎట్లా ఎండిపోయిందంటే చిగురు వస్తుంది. ఈరోజు నీ నా జీవితం ఎండిపోయిన ఉన్నా కూడా దేవుడు అంటున్నాడు, when you had God, when you had him in your life, surely God will make your life fertile. గ్రీన్గా ఏంటంటే ఎవర్ గ్రీన్. మనందరికీ అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ తెలుసు కదా. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ మనం చూస్తే ఎయిటీ పర్సెంట్ మొత్తం కూడా డెన్స్ ఫారెస్ట్. అసలు ఎంత కవర్ అయి ఉంటుంది తెలుసా? అసలు ఎక్కడ చూసినా క్యానోపీస్, ఎక్కడ చూసినా ఇదిగో భయంకరమైన చెట్లే ఉంటాయి. ఆ యొక్క స్థితి ఆ యొక్క స్థితిలో కూడా చూడండి, అంత అంత గ్రీనరీ ఉన్నప్పుడు మనకు ఏమనిపిస్తుంది అంటే ఆ గ్రీన్ ఆ యొక్క క్యానోపీస్ వల్ల చూడగలుగుతామంట. లోపలికి వెళ్ళడం చాలా కష్టం. ఎండిన ఎడారులు కూడా అక్కడే అదే కాంటినెంట్లో ఉన్నాయి. వరల్డ్ మొత్తానికి కావాల్సిన ఆక్సిజన్ ఇచ్చే ఊపిరిగా ఉన్న లంగ్స్ ఆఫ్ the world అంటారు వాటిని. ఏంటంటే అమెజాన్ ఫారెస్ట్ కూడా అదే ప్రాంతంలో. అంటే మనం ఎట్లున్నాము అంటే మనం ఎట్లా ఉన్నామో దాన్ని బట్టి మన లైఫ్ బాగుంటుంది, లేకపోతే బాగుంటుంది. It is all because అక్క దేవుని కృప లేదా దేవుడు కరుణించి, తప్పకుండా దేవుడు కరుణిస్తాడు. కానీ నీ నా కార్యం ఏంటి, నువ్వు నేను ఏం చేస్తున్నావు? ఆయనకి ఇష్టంగా బ్రతికితే చాలు. కానీ అది కూడా మాకు చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడున్న present world it's very difficult to live for God. చాలా కష్టము, చాలా టెంప్టేషన్స్ చాలా వస్తున్నాయి. వీటన్నిటి నుంచి ఎదుర్కోవడం చాలా కష్టమైన థింగ్. కానీ గాడ్ ఏమంటున్నాడు తెలుసా? Even now if you come to God, even now if you seek his will, God will surely bless your life. నీ లైఫ్ని మొత్తానికి మార్చివేస్తాడంట.